శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృచ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృచ్చిక రాశి వారికి ఆగష్టు -21 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృచ్చిక రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9515871931. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున గ్రహాల యొక్క సంచారం వల్ల అన్ని రకాలు కూడా ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా కనిపించబోతుందండి. అంటే మీరు చేసేటువంటి వృత్తిపరంగా కావచ్చు, అంటే వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ఏదైనా కానీ రేపటి రోజున మీకు మంచి లాభాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే రేపు మీరు ఏదనుకున్నా కానీ మనసులో ఉన్నటువంటి కోరిక కావచ్చు, సమస్య కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీ నుండి చాలా మంచి సమాధానము, పరిష్కారం అనేది దొరుకుతుందని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు ఖచ్చితంగా వీరికి నా అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా కొన్ని వెన్నుపోట్లు కూడా పొడిచేటువంటి వ్యక్తులు ఎవరనేది కూడా తెలుసుకుంటారు. అంటే కొంతమంది వ్యక్తులు మీపై విపరీతమైనటువంటి కోపంతో తీవ్రమైనటువంటి పగను కూడా పెంచుకుని ఉండారండి. ఆ పగను మీరు ఎవరు, ఆ వ్యక్తులు ఎలా పెంచుకునేది కూడా మీరు రేపటి రోజున తెలుసుకోబోతున్నారనే చెప్పొచ్చు. వాళ్ళు ఎవరనేది కూడా మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరైనా తెలుసుకున్న తర్వాత మీరు మాత్రము వాళ్ళని ఎంత జాగ్రత్తగా ఉన్నది మంచిదండి. ఇంతకీ ఆ వ్యక్తులు అసలు మీపై ఎందుకు అంతగా పగను పెంచుకోవడానికి కారణం ఏమిటి, అలాగే మీరు ఒకవేళ వారి నుండి తప్పించుకోవాలంటే ఏం చేయాలనేది కూడా క్షుణ్ణంగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక మీకు మంచి లాభాలైతే రేపటి రోజున చూస్తున్నారు. ఈ రాశిపరంగా చూసినట్లయితే కనుక మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తులు మంచి అంటే మీ మంచి కోరేవారా లేదంటే చెడు కోరేవారా అనేటువంటి విషయాల గురించి కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. ఎదుటి వారి కష్టాల్లో ఉంటే మీ కష్టంగా భావించేమే, ఇటువంటి వారిగా మేము సహాయం చేస్తుందని చెప్పి బాధపడేటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అలాగే మీ దగ్గరకు సహాయం కోరి వస్తే ఎవరైతే మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులో వారికి మీరు ఏ విధంగా అంటే ఏ విధంగా ఆదుకున్నారు అనేది కూడా మీరు పెద్దగా చెప్పుకునే అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ రాశిపరంగా చూసినట్లయితే చాలా మానవత్వం, జాలి హృదయం ఎక్కువగా ఉంటుందండి. ఎవరిని కూడా నొప్పించకుండా ఎదుటి వారికి తోచిన విధంగా సహాయం చేసేటువంటి గుణము వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఏంటంటే విపరీతమైనటువంటి కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపానికి తగినటువంటి అర్థం కూడా ఉంటుందన్నమాట. డబ్బులను బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. సంపాదించినటువంటి డబ్బుల్లో నలుగురికి ఏదైనా చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు నిజంగా ఏంటంటే అదృష్టవంతులే అండి. ప్రస్తుతము గ్రహస్థితుల యొక్క కారణంగా ఈ రాశి వారికి చాలా చక్కగా అంటే కొన్ని లాభస్థానంలో కొన్ని గ్రహాలు కనిపించడం ద్వారా ఏంటంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక వీరికి రేపటి రోజున 3 పూలు 6 కాయలుగా మీ జీవితం చాలా అద్భుతంగా వ్యాపార పరంగా అద్భుతంగా అయితే కనిపిస్తుంది అనమాట. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. అంటే మీ దాంపత్య జీవితము రేపటి రోజున ఒక పరిష్కారం అనేది దొరికేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి చిన్నపాటి వ్యక్తిగతంగా ఉన్నటువంటి చిన్నపాటి గొడవలు కానీ మనస్పర్ధలు కానీ తొలగిపోతాయి. రాబోయేటువంటి రోజుల్లో మీరు మరింత ఎక్కువగా మిమ్మల్ని ఒకరినొకరు అర్థం చేసుకొని చక్కగా ఉంటారనమాట. అలాగే ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయాలని చెప్పి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారికి కూడా రేపటి రోజున మంచిగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలండి. ఇక ప్రేమికుల విషయానికి వస్తే కనుక రేపటి రోజున మీకు చాలా అంటే చాలా సాఫీగా సాగబోతుంది. అదేవిధంగా మీ ప్రేమ పెళ్లి వరకు కూడా దారి తీసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే దంపతులు సంతానం కోసం ఎదురుచూస్తున్నారో వారికి కూడా ఖచ్చితంగా సంతాన యోగం అయితే కనిపిస్తుందండి. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు ఒక మంచి శుభవార్త అయితే వింటారండి. అంతేకాకుండా రేపటి రోజున మీకు చాలా అనుకూలంగా అదృష్టకాలంగా ఉందని చెప్పుకోవాలి. కాకపోతే మీకైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకున్నటువంటి పని ఒత్తిడి కారణంగా ఎక్కువగా స్ట్రెస్కు గురయ్యేటువంటి అవకాశాలు సూచనలు చాలా కనిపిస్తున్నాయి. కాబట్టి చిన్నపాటి అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కొంచెం తలనొప్పిగా ఉండటము, కొంచెం టెన్షన్స్ ఎక్కువగా తీసుకోవడము, ఇటువంటి సమస్యలతో మీరు కొంచెం బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు మీ వర్క్ టెన్షన్ తగ్గించుకోండి. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి. సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం చేసుకోండి. మెడిటేషన్ చేసుకోండి. నడక ప్రాణాయామం చేసుకోండి. ఈ విధంగా మీరు చేసుకోవడం వల్ల మీకు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యల నుండి మీరు గట్టెక్కవచ్చు. ఇక రేపటి రోజున ఇంకా చూసినట్లయితే కనుక రేపటి రోజున చక్కగా కలిసి రాబోతుందని చెప్పుకున్నాం. కాబట్టి మీరు చేసినటువంటి అన్ని పనులు మీకు అద్భుతంగా ఉంటాయి. కాకపోతే మీకు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని మీరు సరిదిద్దుకోవాలి. అలాగే అనుకూలమైనటువంటి ఫలితాలు మరిన్ని ఎక్కువగా మీరు పొందాలంటే మీరు మాత్రము రాత్రిపూట నానబెట్టిన శనగలను కానీ ఉలవలను కానీ ఉదయం గోమాతకు ఆహారంగా అందివ్వండి. అలాగే పేదవారికి అన్నదానం, వస్త్రదానము చేయండి. తద్వారా మీకున్నటువంటి ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉంటే మాత్రం అడ్డంకులు ఆటంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా జాతక దోషంలో ఏదైనా కానీ మీకు ఏదైనా అంటే బాగలేదని చెప్పి అనిపించినా కానీ ప్రతికూలమైనటువంటి సమయం కూడా మీకు అనుకూలంగా అయితే మారడానికి చాలా చక్కగా అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా రేపటి రోజున మీకు ఎవరైతే ప్రయాణాలకు అంటే కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి ప్రయాణాలు చేస్తున్నారో అటువంటి వారికి కూడా కొంచెం కష్టంగానే కనిపిస్తుంది. కాబట్టి దూర ప్రాంతాలకు ప్రయాణాలు ఏదైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోండి. అలాగే రేపటి రోజున మీరు ఒక ముఖ్యమైనటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవబోతున్నారనమాట. అదేమిటంటే తెలియనటువంటి వ్యక్తిని కలవడం ఏమిటా అని చెప్పి ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే మనకు తెలియకుండా ముఖ పరిచయం లేనటువంటి వ్యక్తులను మీ జీవితంలోకి ఆహ్వానించబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి వారి ద్వారా ఏదైనా మీరు సలహాలు, సంప్రదింపులు తెలుసుకోవడం కానీ, లేదంటే మీ పని ద్వారా ఏదైనా మంచి విషయాలను తెలుసుకోవడం కానీ, ఇటువంటివి రేపటి రోజున మీరు అనూహ్యంగా మీరు ఊహించని విధంగా కొన్ని విషయాలు వారి ద్వారా తెలుసుకొని ఆశ్చర్యపోతారు. అంటే మీకు కూడా తెలియనటువంటి విషయాలను, కొత్త విషయాలను వారి ద్వారా తెలుసుకున్నందుకు ఆశ్చర్యపోతారు. అలాగే గందరగోళ స్థితి మీకు కూడా రేపటి రోజున మీకు కనిపిస్తుందండి. కొంచెం అంటే చదువుల పట్ల కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఉద్యోగం పట్ల కావచ్చు, భయం అనేది బాగా కనిపిస్తుంది. కాబట్టి అదంతా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అధికంగా ఎక్కువగా కూడా టెన్షన్స్కు అయితే మీరు గురి కాకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ఉద్యోగస్తులకు పని భారం సాయంత్రం కల్లా తగ్గిపోతుంది. అధికారుల యొక్క ఇచ్చినటువంటి పనులను సకాలంలో పూర్తి చేసి గొప్పగా మెప్పును కూడా పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ పనులతో తోటి ఉద్యోగస్తులు కూడా సహాయాన్ని అందిస్తారు. వారి హెల్ప్తో మీ పనులన్నీ కూడా సకాలంలో అయితే పూర్తవుతాయండి. ఇక రేపటి రోజున వ్యాపారస్తులకైతే వ్యాపార పరంగా ఉండేటువంటి చిన్న చితక ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఒడిదుడుకుల నుండి మీరైతే ఖచ్చితంగా బయటపడతారనే చెప్పుకోవచ్చు. వ్యాపారపరంగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారాన్ని వెతుకుతారు. అలాగే వృత్తిపరంగా కూడా మీరు అనుకూలతనే బాగా ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబంలో ఉండేటువంటి చికాకులు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఐకమత్యం ఏర్పడుతుంది. అలాగే మీరు చేసేటువంటి పనుల్లో రేపటి రోజున మరింతగా ఎక్కువగా కష్టపడాల్సి అయితే ఉందండి. ఆరోగ్యాన్ని అయితే తప్పకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆహారం పైన కూడా రేపటి రోజున శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీ స్నేహితులతో కానీ లేదంటే కుటుంబ సభ్యులతో కానీ ఎక్కువగా సమయం గడిపేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవిత భాగస్వామితో నాణ్యమైనటువంటి సంబంధాన్ని పెంచుకుంటారు. చక్కని సమయాన్ని గడుపుతారు. ప్రేమ జీవితం కూడా రంగులమయంగా కనిపిస్తుంది. కాబట్టి చక్కగా మీరు ఆనందంగా రేపటి రోజున అయితే ఎక్కువ శాతం రోజును గడపబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారు రేపటి రోజున కొన్ని అనుకూలమైనటువంటి సమయాన్ని, ప్రతికూలమైనటువంటి సమయాన్ని చూసుకొని జాగ్రత్తగా ఉండాలండి. అంటే అనుకూలమైన సమయంలో భగవంతుని యొక్క నామస్మరణ ఎక్కువ చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. ఏదైనా చిన్న చితక ప్రతికూలమైన సమయం ఉన్నా కూడా అది మిమ్మల్ని ఎక్కువగా బాధించకుండా మిమ్మల్ని ఎక్కువ టెన్షన్ గురి చేసే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సమయంలో మీకు బాగా ఉపయోగపడేది దైవ నామస్మరణ. కాబట్టి మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే రేపటి రోజున దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి తప్పకుండా స్వామివారిని దర్శించి రండి. స్వామివారికి తులసిమాల సమర్పించి స్వామి ఆలయం చుట్టూ కూడా 11 ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా అంటే మనసులో ఏదైనా కోరిక కానీ సమస్య కానీ ఉంటే స్వామి ముందు చెప్పుకొని ఈ సమస్య నుండి మాకు రక్షణ కల్పించండి స్వామి అని చెప్పి మరీ మరీ స్వామివారిని వేడుకునేందుకు ప్రయత్నించండి. దీనివల్ల ఏంటంటే మీ జీవితంలో ఏదైనా సమస్యలు ఉన్నా కానీ లేదంటే మీకు ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్నప్పటికీ క్షుణ్ణంగా క్షుణ్ణంగా మీకు అనిపించినా కానీ అవన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయండి. ఎందుకంటే మనం ఈ రోజుల్లో మనిషినైనా కానీ అంటే ఒక మనిషి మీదైనా నమ్మకాన్ని పెంచుకోవచ్చేమో లేదో తెలియదు, కానీ భగవంతుడి మీద నమ్మకాన్ని పెంచుకుంటే మాత్రము మనకు అన్ని విధాలుగా కూడా రక్షణగా ఉండి మనల్ని కాపాడుతూ ఉంటాడు. కాబట్టి అంత మంచిగా అవకాశం ఇస్తున్నప్పుడు భగవంతుని మాత్రం విస్మరించకుండా మనకేదైనా కానీ సమస్య వస్తున్నా సమస్య రాకపోయినా ఎప్పుడు కూడా మనం ఎంత బిజీగా ఉన్నా ఎన్ని పనులు ఉన్నా కానీ భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళి ఆలయ సందర్శనాన్ని మానకుండా రేపటి రోజున వీలుంటే మాత్రం తప్పకుండా స్వామి దర్శనం చేసుకునేందుకు ప్రయత్నించండి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కోసం మీరు ప్రతిరోజు కూడా నవగ్రహాల చుట్టూ తిరగటం మాత్రము మర్చిపోకండి. మరి తెలుసుదాకా వృశ్చిక రాశి వారికి జాతక ఫలితాలు తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.